అధినేత సీతారాం గారు, గురుమాత గారు ఆవిడే, అధినేత ఆవిడే. ఏమా మనకి పొలమూరికి మన విజయలక్ష్మి మాత గారు గురుమాత గారు ఎలాగో అలాగే మహేంద్రవాడ గురువారం సత్సంగానికి మా సీతమాత గారిని 1998లో గురుమాత కింద చేసి సత్సంగం అధినేత కింద చేసి ఇంకా ఊళ్ళో తిరగడానికి వెళ్ళిపోయారు. 16/10/1995 సంవత్సరంలో మాధవపట్నం శ్రీ త్రినాథ గురూజీ గారు 195వ శ్రీ దేవి భాగవత జ్ఞాన యజ్ఞం జరిపి 10/10/1995 నుండి 17/10/1995 వరకు 195వ శ్రీ దేవి భాగవత జ్ఞానయజ్ఞం మహేంద్రవాడ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి గుడిలో స్వామి త్రినాథ గురూజీ గారు చెప్పడం జరిగింది. ఈ లోపల ఆయన ఎక్కడ దేవి భాగవత జ్ఞానయజ్ఞం చెప్పినా అక్కడ సత్సంగం ఏర్పాటు చేయడం ఆయనకి ఆనవాయితీ అన్నమాట. అలాగే మహేంద్రవాడలో 16/10/1995లో సత్సంగం ఏర్పాటు చేసి ప్రారంభించి నాకు అప్పగించడం జరిగింది. అప్పటికే 1986 15/8/1986, నేను కరెక్ట్గా చెప్తున్నాను లేదో చూడాలి మీరు. 15/8/1986 శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజుని మహేంద్రవాడలో శ్రీ దత్తసాయి సత్సంగం అని పెట్టాము. దత్తసాయి సత్సంగం అని పెట్టి ఇలా పిల్లలందరూ, ఆ వయసు పిల్లలందరూ, నా చిన్న పిల్లలు బాలబాలు, ఆ వయసు పిల్లలందరూ కూడా సత్సంగం చేసేవారు. అప్పుడు త్రినాథ గురూజీ గారు వచ్చిన తర్వాత 16/10/1995లో ఓం శక్తి సత్సంగం స్థాపించి, ఏ వారం పెట్టుకుంటారు మీరు సత్సంగం అంటే, ఇక్కడ సత్సంగం ఏమైనా జరుగుతుందా ఏంటి అని అడిగారు. ఇక్కడ గురువారం గురువారం సత్సంగం చేస్తున్నారని చెప్పేసి అంటే అప్పుడు శుక్రవారం పెట్టుకుంటారా అని అడిగారు. లేదంటే గురువారం సత్సంగం జరుగుతుంది ఆల్రెడీ, అంచేత గురువారం ఏర్పాటు చేసుకుంటామండి, ఇది అది కంబైన్ చేసేద్దాం. కంబైన్ చేశారు. శ్రీ దత్తసాయి సత్సంగంలోనే ఓం శక్తి సత్సంగం మార్చి ఆ 16/10/1995 నుంచి ఓం శక్తి సత్సంగంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేదీప్యమానంగా జరుగుతూ అక్కడ మహేంద్రవాడ గ్రామంలో భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి అక్కడ సొంతంగా స్థలం కట్టి స్థలం అది తీసుకుని బిల్డింగ్ అది కట్టడం జరిగింది. ఇలాగ ఇప్పుడు మీరు పొలమూరులో ఎలా కట్టారో అలాగే మహేంద్రవాడలో, పొలమూరు కంటే ముందు మహేంద్రవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. గురువారం గురువారం అక్కడ సత్సంగం, డోర్ టు డోర్ సత్సంగం. అదేవిధంగా 1995లో ఓం శక్తి సత్సంగం స్థాపిస్తే 1998 కార్తీక మాసంలో వనభోజనాలు అనేటువంటి కార్యక్రమం తోటలో, మహేంద్రవాడ తోటలో రెడ్డి గురువు గారని, అంటే రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య మహర్షి గారు, అంటే ఇంటి పేరు రెడ్డి, వాళ్ళు బ్రాహ్మణులు, రెడ్డి వెంకట సుబ్రహ్మణ్య మహర్షి గారని ఆయన ఒక మహర్షి, ఆయన ఒక మహాత్ముడు. ఆయన ఒక ఆశ్రమంలో ఎవరిని రానివారు, బయట వాళ్ళని ఎవరిని కూడా, అంటే వాళ్ళ ముందు మడి ఆచారం అది. ఆ మడి ఆచారం మూలానే ఎవరిని రానివ్వరు. అంటే ఆ పూజలప్పుడు అది భక్తులు రానిస్తారు. ఇలా వనభోజనాలు అవి అంటే ఎలా ఉంటాయంటే ఎవరి మట్టుకు ప్లేట్లో పెట్టుకుని అక్కడ ఇక్కడ తిని పాడేసి అది చేస్తారు కదా ఎంగిలి మంగళాలు, అది వాళ్ళకి ఇష్టం ఉండదు. మరి ఒక పీఠం అది కదా, రామపీఠం అది. వెళ్ళి అడిగి ఇలాగ వనభోజనాలు పెట్టుకుంటాం అమ్మమ్మ అని చెప్పేసి అంటే మీకంటే ఉందో చేసుకోండి. అప్పుడు అక్కడ ప్రారంభించాం. 1995 కార్తీక మాసంలో వనభోజనాలు అనేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వనభోజనాలు. అయితే ఈ సంవత్సరం ఏంటంటే 16/10/2025 గురువారం ఓం శక్తి సత్సంగం 30వ వార్షికోత్సవం. 30వ వార్షికోత్సవానికి మిమ్మల్ని అందరినీ కూడా పొలమూరు ఇక్కడ దేవీ సెంటర్లో ఉన్నటువంటి సత్సంగం, మూలవీధి అన్ని సత్సంగాలని కూడా రమ్మని ఆహ్వానించడానికి సీతమాత గారు పంపితే శ్రీని గారు నేను వచ్చాను. ఏమ్మా ఓం శక్తి సత్సంగం వార్షికోత్సవం అక్టోబర్ 16 గురువారం అందరూ ఆహ్వానితులు. రెండోది ఏంటంటే ఈ నెల అక్టోబర్ నెల 30వ తారీఖు కార్తీక మాసం వనభోజనాల కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని కూడా మన పొలమూరు ఓం శక్తి సత్సంగం అధినేతలు భక్తులు అందరూ కూడా ఎంతమంది వచ్చినా ప్రాబ్లం ఏం లేదు. ఏమ్మా అందరూ కూడా వచ్చి ఆ యొక్క కార్తీక మాసంలో వనభోజనాలు స్వీకరించి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి మమ్మల్ని ఆనందిస్తారని కోరుతూ అందరికీ ఇదే మాట. ఓం శక్తి అందరికీ జయమని కోరుకుంటున్నాను.